సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, welcome to idream media. నేను మీ సంగీత. యూట్యూబర్ అన్వేష్ పైన కేసులు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ చూసినా కూడా మా మనోభావాలను దెబ్బతీశాడు, అంతేకాకుండా మహిళల గౌరవాన్ని కించపరిచేలాగా మాట్లాడాడు అని చెప్పేసి అనే వాదనలు ఎక్కువగా వినిపించేసి కేసులు అనేవి ఫైల్ అవుతూ వస్తున్నాయి. అయితే మనం ఒక్కసారి హైదరాబాద్లో ఒక పార్టీకి చెందిన నాయకురాలు, దాంతోపాటు నటి కరాటే కళ్యాణి ఎలాంటి కేసులు ఫైల్ చేయడం జరిగింది, దాని దానివల్ల యూట్యూబర్ అన్వేష్కి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది, ఎన్ని సంవత్సరాలు అతను జైల్లో ఉండే అవకాశం ఉంటుంది అనే దానిపైన మనం ఒక్కసారి చూస్తే అతని మీద మొత్తం నాలుగు కేసులు ఫైల్ అవ్వడం జరిగింది. అవి అవి బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత టూ థౌజండ్ ట్వంటీ త్రీ ప్రకారంగా మూడు వందల యాభై రెండు అది వచ్చేసి ఏం సూచిస్తుంది అని అంటే ఏదైతే శాంతి భద్రతలను పాడు చేసేలాగా, అంటే ఒక ఒకరిని రెచ్చగొట్టే విధంగా కానివ్వండి, ప్రేరేపితం చేసే విధంగా కానివ్వండి, అంటే పీస్ఫుల్గా ఉన్న ప్రదేశాన్ని అంతా కూడా రెచ్చగొట్టేలాగా మాట్లాడినట్లయితే ఇది ఈ కేసు అనేది వర్తిస్తుంది. దీంట్లో వచ్చేసి త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక బిఎన్ఎస్ సెవెంటీ నైన్ ప్రకారంగా చూసుకుంటే మహిళలను అగౌరవంగా మాట్లాడాడు కదా, అంటే ఇష్టానుసారంగా ఇండియాకు వస్తే అమ్మాయిలు రేపు గురి అవ్వడం జరుగుతుంది, అదేవిధంగా ఆ అమ్మాయిలను సేఫ్గా ఉండరు అని చెప్పేసి అన్నట్టుగా కొంచెం మహిళల యొక్క తీరుపైన కూడా మాట్లాడము, వారి యొక్క క్యారెక్టర్ను బేస్ చేసుకొని మాట్లాడము అనేది జరిగింది. కాబట్టి ఈ సెక్షన్ అనేది వర్తిస్తుంది. అయితే మొదటిసారిగా కనుక మాట్లాడినట్లయితే వన్ ఒక ఇయర్ నుంచి వెళ్ళి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు ఉన్నాయి. అదే మళ్ళీ రిపీటెడ్గా చేశాడు అనుకోండి, మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించేతో పాటు ఫైన్ కూడా విధించే అవకాశాలు ఉన్నాయి. ఇక బిఎన్ఎస్ టూ డబల్ నైన్ ప్రకారంగా ఏదైతే ఒక మతపరమైన ఒక భావాలను, మనోభావాలను, అదేవిధంగా వారి యొక్క సంప్రదాయాన్ని, వారికి సంబంధించిన దేవుళ్ళను మాట్లాడుతూ ప్రస్తావిస్తూ మాట్లాడము, ఒక మతానికి సంబంధించి ఉద్దేశపూర్వకంగా కొన్ని మాటలు మాట్లాడడం వల్ల అవి కొంతమంది మనోభావాలను దెబ్బతీయడం కానివ్వండి, అదేవిధంగా వారి యొక్క దేవత వారి యొక్క మతానికి సంబంధించినట్టు ఆ శాంతి భద్రతలను ఇబ్బంది కలిగించేలాగా కానివ్వండి, లేదు అనుకుంటే గలీజ్గా మాట్లాడడం కానివ్వండి, ఇలాంటివి చేసినప్పుడు ఈ సెక్షన్స్ అనేవి ఈ అట్రాక్ట్ అవుతుంది. దీంట్లో వచ్చేసి ఒక త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇకపోతే IT act two thousand ప్రకారంగా కూడా సెక్షన్ సిక్స్టీ సెవెన్ కూడా ఇందులో అట్రాక్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే కంటెంట్ చాలా బోల్డ్గా చేయడం జరిగింది, చాలా బ్యాడ్ కంటెంట్ అంతా కూడా దాంట్లో పెట్టడం జరిగింది సోషల్ మీడియాలో. కాబట్టి దాన్ని కూడా కన్సల్ట్ చేస్తూ మొత్తం ఈ నాలుగు సెక్షన్స్ కింద కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే అతను హైయెస్ట్గా ఒక సెవెన్ ఇయర్స్ వరకు కూడా జైలు శిక్ష అనుభవించే అవకాశం ఉంది, దాంతోపాటు ఫైన్ కూడా వర్తించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు చూసుకుంటే అక్కడ కొన్ని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అంటే వేరే కంట్రీలో కూడా అతన్ని అరెస్ట్ చేసినట్టు కానివ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారు, లేదంటే ఫాలోవర్స్ తగ్గిపోతున్నారు, ఇలాంటి వాదనలు వినిపిస్తున్నాయి కదా. అవన్నీ పక్కన పెట్టేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఇండియాకి వస్తేనే అంటే చాలా వరకు ఒత్తిడి, అంటే ఇక్కడున్న పోలీసుల మీద కానివ్వండి, ఇక్కడున్న ఏదైతే గవర్నమెంట్ తరపు నుంచి కానివ్వండి, ఇంత ఒక ఒక ఇండియాకు సంబంధించి ఇక్కడ అమ్మాయిలు చాలా సేఫ్టీగా ఉన్న, అంటే ఇతర కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వేరే కంట్రీస్లో ఉంటూ ఇండియాకి సంబంధించిన పర్సన్ అలా మన యొక్క కంట్రీ గురించి మాట్లాడడం అనేది నిజంగా మన దౌర్భాగ్యం. కాబట్టి ఎలాగైనా సరే అతన్ని ఇండియాకి రప్పించి మీరు అరెస్ట్ చెయ్యాలి అని చెప్పేసి ఇటు ఏదైతే ఒక మతానికి సంబంధించిన సంఘాలు అయితే ఏంటి, అదేవిధంగా మహిళలు అయితే ఏంటి, మహిళా సంఘాలు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అతని విషయంలో చాలా వరకు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ అతన్ని ఇండియా రప్పించాలి అని చెప్పేసి చాలా గొడవలు కూడా జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఏదేమైనా సరే కానీ రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా వారికి అతని అతని వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు కానివ్వండి, లేదంటే అతని వల్ల మనోభావాలు దెబ్బతిన్న వాళ్ళు కానివ్వండి, లేదు అనుకుంటే శాంతి భద్రతలను ఇలా రెచ్చగొట్టే విధంగా మాట్లాడి కొంతమంది హర్ట్ అయిన వాళ్ళు ఉన్నా కానివ్వండి, ఎవరైతే కొంచెం రియాక్ట్ అవుతున్నారో వారందరూ కూడా వెళ్ళేసి పోలీస్ స్టేషన్లో అతని పైన కేసులు ఫైల్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే గతంలో కూడా కొన్ని కేసులు ఉన్నాయి అతని మీద, కానీ అది పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు చూసేసుకుంటే మాత్రం ఇది ప్రతి ఒక్కరు కూడా స్పందించడం జరుగుతుంది. అంటే చిన్న విషయం అది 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 మామూలుగా అది అయిపోయింది. తర్వాత మహిళా కమిషన్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఎవరైతే దాని మహిళ యొక్క దుస్తుల మీద మాట్లాడారో అతను కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. ఆ విషయం మీద చాలా వరకు రెస్పాండ్ అయ్యారు, అంతా అయిపోయింది. అందరూ మాట్లాడిన విధానం అంతా కూడా ఒకలా ఉంటే కొంతమంది మాట్లాడిన విధానం మాత్రం నిజంగానే చెప్పాలంటే ఇంకా రెచ్చగొట్టే విధంగా, ఇంకా దానిపైన ఇంకా చర్చలు పెట్టేసి తర్వాత నెక్స్ట్ ఒక పెద్ద డిబేట్లు ఏర్పాటు చేసి ఇలాంటివన్నీ కొనసాగిస్తూ ఉన్నారు అంటే మన ఇండియా పరువుని మనమే కూర్చోబెట్టి తీసుకుంటున్న విధంగా కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే టాపిక్ ఉందో అది వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో దానిని ఇంకా ఎక్కువ స్థాయిలో చూపించే విధంగా అదర్ కంట్రీలో ఉన్నాను కదా, నన్ను ఏమీ చెయ్యలేరు, నన్ను నేను ఇండియా వెళ్తేనే నాకు ఏదైనా జరుగుతుంది, కానీ నేను ఇండియా వెళ్ళకపోతే నన్ను ఎవరు పట్టించుకుంటారు అన్నట్టుగా కూడా ఈ యూట్యూబర్ అన్వేష్ ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడ కూర్చొని ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇకపోతే అతను సారీ చెప్పిన విధానం కూడా చాలా మందికి నచ్చలేదు. ఏదో వచ్చేసి సారీ చెప్తున్నాను అని చెప్పేసి అన్నారు కదా, అది కూడా నచ్చలేదు. దాంతోపాటు ఇంకేమంటున్నారంటే నాకున్న సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వారికి నేను చెప్పిన విషయం కన్వే అయ్యింది, అందుకోసం అని చెప్పేసి వాళ్ళు నన్ను ఇంకా ఇంకా వాళ్ళు ఫాలో అవుతూనే ఉన్నారు, నా కంటెంట్ చూస్తూనే ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మాస్ పీపుల్, మన ఇండియా వాడు ఇన్ని కంట్రీస్ తిరుగుతున్నాడు, ఇంత ప్రొజెక్ట్ అవుతున్నాడు, తర్వాత నెక్స్ట్ మన యొక్క దేశం పరువును కాపాడుతాడు, లేదంటే మన దేశంకి సంబంధించిన దాన్ని అక్కడ చెప్తాడు అన్న విధానంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అతని కంటెంట్కు మీన్ అట్రాక్ట్ అయిపోయి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇన్స్టాలో ఫాలో అవుతున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు ఎప్పుడైతే ఈ విషయం వచ్చిందో తెర మీదకి వెంటనే అన్ అన్ఫాలో అవుతున్నారు, అన్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఇది ఎన్ని రోజులు ఇలా జరిగింది కాబట్టి వార్త ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా ఉంది కాబట్టి ఇప్పుడు రన్ అవుతుందేమో. ఇంకొక వారం రోజులు పోయిందనుకోండి, మళ్ళీ యూట్యూబర్ అన్వేష్ అందరికీ మళ్ళీ ఫ్రెండ్ అయిపోతాడు, మళ్ళీ తర్వాత అతనికి మళ్ళీ సబ్స్క్రైబ్ చేస్తారు, అన్న నువ్వా అంటారు, ఇవన్నీ ఉంటాయి, పర్సనల్గా మెసేజ్లు పంపించుకుంటారు, తర్వాత అన్నీ ఉంటాయి. అంటే ఎప్పుడైనా విషయం వచ్చినప్పుడు మీరు ఎంత ఉద్దేశపూర్వకంగా కానివ్వండి, లేదంటే కొంచెం ప్రేరేపితంగా కానివ్వండి కన్ చూస్తున్నారో దానిని మీరు అదే విధంగా కంటిన్యూ అవుతే ఖచ్చితంగా ఇలా మాట్లాడే వాళ్ళు కానివ్వండి, లేదంటే ఇండియాను తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు కానివ్వండి, కొంచెం శిక్ష అనుభవించే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా కొన్ని రోజులు పోయిన తర్వాత ఆడెక్కడో ఉన్నాడు, ఎవడు తీసుకొస్తాడు, ఎవడు పట్టుకుంటాడు అని చెప్పేసి అన్న లెవెల్లో వదిలేశారు అనుకోండి, ఇంకంతే. ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా కొంతమంది దీని మీద ఫైట్ చేస్తున్నారు, ఎలాగైనా సరే ఇండియా రప్పించండి, ఎలాగైనా సరే రప్పించి ఖచ్చితంగా మీరు అరెస్ట్ చేసి మన యొక్క పరువును కాపాడండి అని చెప్పేసి కొంతమంది గలమెత్తుతుంటే, కొంతమంది మాత్రం ఏముందిలే ఇంకా అయిపోయింది, రెండు రోజులు అయితే ఈ News అంతా కూడా చల్లబడిపోతుంది, మళ్ళీ వేరే ఒక టాపిక్ వచ్చేస్తుంది, దాన్ని మళ్ళీ ఒక రెండు నాలుగు రోజులు మాట్లాడతారు, తర్వాత నెక్స్ట్ మళ్ళీ మర్చిపోతారు. ఇదే జనాలకున్న అలవాటు. అంటే మర్చిపోవడం అనేది కామన్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీని మీద దృష్టి పెట్టడం అనేది ఇంకా రెండు రోజులు పోతే తగ్గిపోతుందన్న ఉద్దేశంతో ఉన్నారు. కనుక ఈ విషయాన్ని ఎలా చూడాలి అనేది ఎక్కువ శాతము గవర్నమెంట్, అదేవిధంగా పోలీసుల కంటే కూడా ఎవరైతే పౌరులు ఉన్నారో, అంటే ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద ఎక్కువగా ఉంది. అంటే ఏదో బాధపడ్డారు, రెండు రోజులు గట్టిగా బాధపడ్డారు, అరే సీతాదేవిని ద్రౌపది గారిని అన్నారు అని చెప్పేసి చాలా వరకు బాధపడి దీని మీద డిబేట్స్ పెట్టారు. అదేవిధంగా మీడియా ఛానల్స్ కూడా చాలా గట్టిగా ప్రమోట్ చేయడం జరిగింది. అతను చూపించిన కంటెంట్ కూడా చాలా బోల్డ్గా కంటెంట్ ఉండడము, ఆయన మాట్లాడిన మాటలు కూడా ఆ పదజాలం కూడా చాలా వల్గారిటీ ఉంది అని చెప్పేసి అందరూ చాలా వరకు బాధపడ్డారు. అంతేకాకుండా అమ్మాయిల విషయంలో కూడా చాలా లూజ్ టంగ్ చేశారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. కానీ తర్వాత ఆ రెండు రోజులు ఎంత స్ట్రాంగ్గా ఉందో దాని తర్వాత నెక్స్ట్ కూల్ అయిపోయింది. అంటే ఏ విషయమైనా సరే ఫస్ట్ ఒక పీక్లో ఉంటుంది, తర్వాత నెక్స్ట్ రోజులు గడుస్తున్న కొద్దీ దాన్ని కూల్ అయిపోతుంది. ఇప్పుడు కూడా ఈ సెక్షన్స్ అనేవి అట్రాక్ట్ అయ్యాయి. ఎప్పుడైతే అతను ఇండియాకు వస్తాడో అప్పుడు ఖచ్చితంగా ఈ సెక్షన్స్ అతను రాగానే ఇన్ఫర్మేషన్ పోలీసులకు వస్తుంది, తీసుకొస్తారు, కూర్చోబెడతారు, మాట్లాడతారు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి పూర్తి స్థాయిలో తెలుసుకుంటారు. అంత పబ్లిక్లో కంటెంట్ ఉంది కాబట్టి దాన్ని చూస్తారు, చూసిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, తర్వాత నెక్స్ట్ పనిష్మెంట్ ఉంటుందా ఉండదా. అంటే ఇందులో మనం చూసేసుకుంటే ఏదైతే ఉందో B N S seventy nine B N S two double nine అనేది నాన్ బెయిలబుల్ కిందకి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మతానికి సంబంధించి మనోభావాలను దెబ్బతీసే విధంగా చాలా బోల్డ్గా మాట్లాడే అసభ్యకరమైన పదజాలం కూడా యూజ్ చేస్తూ ఎవరు ఒక అంటే వారి యొక్క మతం పరంగా ఒక దేవతలను కొలు కొలుచుకున్న వారి మనోభావాలు దెబ్బతీసేటట్టు గట్టిగా అందులో పదాలు వాడారు కాబట్టి ఇది నాన్ బెయిలబుల్ కింద కూడా ఈ సెక్షన్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఆ ఒక్క కేసు మినహాయిస్తే మిగతా దాంట్లో కూడా బెయిలబుల్గానే ఉంటుంది, అతను బెయిల్ తీసుకొని బయటికి రావచ్చు. అయితే ఈ లెక్కను చూసేసుకుంటే ఎప్పుడైనా సరే ఏ విషయమైనా సరే కొంతమంది కేసులు పెడుతున్నారు వదిలేస్తున్నారు అంటే మన దేవతల మీద కానివ్వండి, లేదు అనుకుంటే మన సంప్రదాయానికి పరంగా కానివ్వండి, ఇండియన్ కల్చర్ మీద కానివ్వండి మాట్లాడినప్పుడు అది ఒక ఉవ్వెత్తున ఎగురుతుంది. తర్వాత నెక్స్ట్ మళ్ళీ దాని అంతా కూడా కూల్ అవుతుంది. కాబట్టి ఈ విషయం మీద పోలీసులు ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళ వరకు కేసులు ఫైల్ చేయడం వరకు వాళ్ళ చేతుల్లో ఉంది. మనిషి ఒకవేళ ఇక్కడ ఇండియాలో ఉండి ఉండుంటే అతన్ని ఖచ్చితంగా వారు అదుపులోకి తీసుకునేవారు. తర్వాత ఇన్ ఇన్వెస్టిగేషన్ కానివ్వండి, తర్వాత ఇంట్రాగేషన్ కానివ్వండి, కోర్టులో సబ్మిషన్ కానివ్వండి, ఇవన్నీ ఉండేవి. కానీ అతను ఇప్పుడు మన ఇండియాలోనే లేడు, అదర్ కంట్రీలో ఉన్నాడు. కాబట్టి అక్కడ ఉన్న కల్చర్ వేరే ఉంటుంది, అక్కడ మనకు ఉన్న ఏదైతే ఉంటుందో ఎంబసీ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా వరకు లెందీ ప్రాసెస్. ఈ ప్రాసెస్ అంతా చేయాలంటే ఖర్చు మనం భరించాలి. కాబట్టి ఎప్పుడు వస్తారో అతన్ని అప్పటికే అదులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా రండి అని అంటే అతను రావచ్చు, రాకపోవచ్చు. అతని అతని బలవంతంగా మాత్రం ఇండియాకి రప్పించే అవకాశం మన దగ్గర లేదు. ఎవరి ఇష్టానికి వాళ్ళు ఎక్కడైనా ఎన్ని రోజులైనా ఉండడానికి ఉంటుంది. అంతేకాకుండా అతను వేరే కంట్రీస్లలో కూడా సిటిజన్షిప్ తీసుకున్నారు అని చెప్పేసి అన్న వార్తలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఏదేమైనా సరే కానీ ఇప్పుడైతే అతని మీద ఉన్న నాలుగు కేసుల పరంగా చూసుకుంటే మాత్రం దాదాపుగా అతనికి శిక్ష పడే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. అందులో నాన్ బెయిలబుల్ కూడా ఉంది. దాంతోపాటు కూడా భారీ స్థాయిలోనే కూడా ఫైన్ విధించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎవరైతే యూట్యూబర్ అన్వేష్ ఉన్నారో ఆయన ఇండియాకి వస్తేనే దీనిపైన చర్యలు తీసుకోవడానికి ఇటు ఎవరికైనా అధికారులకు అవకాశం ఉండే అవకాశం ఉంది. అంతే తప్పించి ఇష్టానుసారంగా మనము మాట్లాడుకొని పోలీసులు ఏం చెయ్యట్లేదు, గవర్నమెంట్ ఏం చెయ్యట్లేదు అని చెప్పేసి మన నోటికి వచ్చింది మాట్లాడితే మనమే తప్పులో పడి మన మీద కూడా కేసులు ఫైల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ యొక్క పాయింట్ని అర్థం చేసుకొని మాట్లాడాలని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.